ధర్మాన్ని అమలు చేసి యముడికే శిక్ష వేసిన దేవుడు ఎవరో తెలుసా? ధర్మం వర్సెస్ భక్తి మధ్య జరిగిన భయంకరమైన పోరాటం ఇది. ఒకప్పుడు మార్కండేయుడు అనే బాలుడు ఉండేవాడు. చిన్న వయసులోనే శివభక్తిలో లీనమై రోజు శివలింగాన్ని పూజించేవాడు. కానీ బ్రహ్మదేవుడు ఒక నిర్ణయం చేశాడు. మార్కండేయుడు ఆయుష్ కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే. కాలం గడిచింది. అతని పదహారవ పుట్టినరోజు వచ్చింది. అయితే యముడు తనను తీసుకుపోవాల్సిన సమయం కూడా దగ్గరకు వచ్చింది. అదే సమయంలో లోకధర్మాన్ని కాపాడే యమధర్మరాజు భూమిపైకి వచ్చాడు. ధర్మం ప్రకారం ఇతని ప్రాణాలు తీసుకోవాలి అని తన పాశాన్ని చేతిలోకి తీసుకుని వదులుతాడు. మరణాన్ని చూసి కూడా మార్కండేయుడు భయపడలేదు. ఎందుకో తెలుసా? అతని వెనక శివుడు ఉన్నాడని ఒక ధైర్యం, నమ్మకం. అతడు శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకొని ఇలా ప్రార్థించాడు. ఓ మహాదేవా, నీవే నాకు తండ్రి, తల్లి, రక్షకుడివి. యముడు తన పాశాన్ని విసిరాడు. కానీ అది మార్కండేయుడితో పాటు శివలింగాన్ని కూడా చుట్టేసింది. అదే క్షణంలో శివలింగం నుంచి ప్రళయ రూపంలో మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడే జరిగింది ఈ యుద్ధం, శివుడు వర్సెస్ యముడు. శివుడు ఉగ్రంగా గర్జించాడు, యమా, నా భక్తుడిని తాకే ధైర్యం ఎవరిచ్చారు నీకు? యముడు శాంతంగా సమాధానం ఎట్లా ఇస్తాడు? ప్రభు, నేను నా విధిని మాత్రమే చేస్తున్నాను. ఇది బ్రహ్మ ఆజ్ఞ. అప్పుడే శివుడు అంటాడు, ధర్మం అవసరం యమా, కానీ భక్తి ధర్మానికంటే గొప్పది. ఆ విషయం తెలుసుకో నువ్వు. యముడు తన గదను ఎత్తాడు. శివుడు తన త్రిశూలాన్ని ధరించాడు. ఆకాశం కంపించింది. దేవతలు వణికిపోయారు. ఒక్క క్షణంలోనే శివుడు తన త్రిశూలంతో యముణ్ణి భూమిపై పడగొట్టాడు. యముడు మూర్ఛపోయాడు, అక్కడికక్కడే చనిపోయాడు. ఇంకా ఆ విషయం తెలుసుకున్న దేవతలు, ఇంకా యముడు లేకపోతే ఇంకా భూమి మీద మనుషుల ప్రాణాలు తీసుకోలేము మనం, ఇంకా భూమి మీద మరణం అనేదే ఉండదు అని చెప్పి ఇంకా అందరు కలిసి శివుణ్ణి అడుగుతారు, ప్రార్థన చేస్తారు, కరుణిస్తారు. యమన్ని తిరిగి జీవింప చేశాడు. కానీ ఒక స్పష్టమైన ఆజ్ఞ ఇచ్చాడు, మార్కండేయుడు నా భక్తుడు, ఇక అతనికి మరణం లేదు. అలా మార్కండేయుడు చిరంజీవి అయ్యాడు. ఈ కథ మనకేం చెబుతుందో తెలుసా? క్షణంలో ఏం జరిగిందో తెలుసా? లోకం ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. పక్షులు ఎగరడం ఆపేశాయి. గాలి కూడా కదలలేదు. ఎందుకంటే మరణమే ఆగిపోయింది. రోగంతో ఉన్న వాళ్ళు చావలేదు. వృద్ధులు ప్రాణాలు విడిచిపెట్టలేదు. మొదట అందరూ ఆనందపడ్డారు, ఇదేనా అమరత్వం అని అనుకున్నారు. కానీ కొద్దిసేపటికే భయంకరమైన నిజం బయటపడింది. మరణం లేకపోతే జననం కూడా అర్థం కోల్పోతుంది. ప్రకృతి సమతుల్యం చెడిపోయింది. లోకం భారంగా మారింది. అప్పుడే దేవతలందరూ బ్రహ్మ, విష్ణువుతో కలిసి శివుడి దగ్గరికి వచ్చారు. వారు వణుకుతూ చెప్పారు, ఏమిటనగా, ప్రభు, యముడు లేకపోతే లోకం నడవదు, ధర్మం నిలబడదు.
శివుడు నిశ్శబ్దంగా వినిపించాడు. ఆ తర్వాత శాంతంగా అన్నాడు, నేను నాశనం చేయలేదు, కేవలం ఒక హద్దు చూపించాను. శివుడు యముని చూశాడు. తన మూడో కన్ను మూసి కరుణతో స్పర్శించాడు. యముడు అప్పుడే మెల్లగా లేచాడు. కళ్ళల్లో భయం కాదు, బోధన కనిపించింది. యముడు తల వంచి అన్నాడు, ప్రభు, ఈరోజు నాకు కొత్త ధర్మం నేర్పించారు. అప్పుడే శివుడు స్పష్టంగా చెప్పాడు, ఏమనగా, నీ ధర్మం నీవు చెయ్యాలి యమా, కానీ భక్తిని తాకే హక్కు నీకు లేదు. ఎవరిచ్చారు నీకు? అందరి ముందు మార్కండేయుడి వైపు చూసి, ఎవడైతే నన్ను ఆశ్రయిస్తాడో వాడికి మరణమే లేదని ఇది తథ్యం అని చెప్పి శివుడు అంటాడు. అలా ధర్మం తిరిగి పనిచేసింది. కానీ భక్తికి ఒక కొత్త స్థానం లభించింది. ధర్మం ఎప్పుడైతే ఇట్లా చేశారో ధర్మం కొనసాగింది, భక్తి పై చేయి సాధించింది. ఇదే ఈ కథ చివరి సత్యం. మరణమే ఆగిపోయిందన్న లైన్ తర్వాత శివుడు ఆ రోజు కానీ అలా చేయకపోయి ఉంటే యమధర్మరాజు ఇంకా విచ్చలవిడిగా ఎంతోమందిని ఇట్లాగే శివుణ్ణి పట్టుకున్నప్పుడు కూడా యమధర్మరాజు ఎలా పాశం విసురుతాడు? ఆ పాశం విసిరినప్పుడే ఆ లింగానికి ఎప్పుడైతే తగిలిద్దో అప్పుడే శివుడు ప్రత్యక్షమవుతాడు. అది చాలా తప్పని అప్పుడు నిర్ణయిస్తాడు. ఆ విధంగా మనకి ఈ స్టోరీలో లోటుపాతులన్నీ తెలిసినాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే, ఇంతవరకు వచ్చుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. మీకు ఈ స్టోరీలో ఎక్కడైనా తప్పు కానీ ఎక్కడైనా ఉప్పు అనిపిస్తే ప్లీజ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.